హలో అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కార్తీక పురాణాన్ని పఠించుతున్నాం కదా. ఈరోజు కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. కార్తీక మాస పురాణం ఎనిమిదవ అధ్యాయంలోనికి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయము, అజామీళుని చరిత్రము. ఈ అజామీళుడికి సంబంధించి ఈయన యొక్క చరిత్ర భాగవతంలో కూడా చెప్పబడిందండి. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగుననియు చెప్పితిరి. అప్పుడు అప్పుడు ఈ జనక మహారాజు ఏమంటున్నాడంటే, ఈ వశిష్ఠ మహర్షి చెప్పిందంతా కూడా విని, అయ్యా ధర్మం అనేటువంటిది మీరు అనుకోవచ్చు అన్ని పాపాలు చేసిన వాళ్ళు కూడా చిన్న దీపం వెలిగిస్తే వాళ్ళ పాపాలన్నీ పోతాయా అని చెప్పి. దేశ కాల పాత్రలు, ఇప్పుడు నిప్పు ఉందండి, మనం తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా కూడా నిప్పు కాలుతుంది అంతే కదా. పిల్లవాడు ఉన్నాడు, వాడికి తెలియదు, పట్టుకుంటాడు, అయ్యా వాడికి తెలియదని కాలకుండా ఉంటుంది. పెద్దవాళ్ళు తెలిసి పట్టుకున్నారని కాలుతుంది, అట్లా కాదు కదా. అన్నీ అదేవిధంగా కొన్ని మన పా చేసినటువంటి పాపాలు కూడా దేశ కాల పాత్రలు సమకూడినప్పుడు తెలుసు కానీ తెలియక కానీ మనం చేసిన ఏ పుణ్యమైనా కూడా అది మన పాపాలన్నింటినీ కూడా హరించి వేస్తుంది. ఎలా అంటే నిప్పును తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా ఏ విధంగా కాలుతుందో అదే విధంగా పుణ్యకార్యాలని కూడా మన పాపాలన్నింటినీ అదే విధంగా దహించి వేస్తాయి. అదే విధంగా ఇక్కడ జనక మహాముని జనక మహా జనక మహారాజు కూడా అడుగుతున్నాడు అనమాట, చెప్తున్నాడు ధర్మము చాలా సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగునని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది అని ఆయన ఒక సందేహం వ్యక్తపరిచాడు. మీరు ఇంత సులభంగా అన్నదానం, వస్త్రదానం, ఫలదానం, నదీ స్నానం చేస్తే పుణ్యం వస్తుంటే ఇంత స్వల్ప ధర్మం చేతనే మోక్షం లభించేటప్పుడు ఇంక మీరే కదా ఇంత ముందర చెప్పారు వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే కదా చెప్పున్నారు. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనపరిచినందుకు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి జనక మహారాజు వశిష్ఠ మహాముని అడుగుతున్నాడు అనమాట. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై రౌరవాది మహాపాపములు చేయువారులు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండలను గోటితో పెకలించుట వంటిది. అప్పుడు దానికి ఆయన జనక మహారాజు చెప్తున్నాడు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు కొందరు సదాచారాల్ని పాటించకుండా వర్ణ సంకరులై రౌరవాది మహాపాపములు చేయు వాళ్ళందరూ కూడా ఇంత తేలిగ్గా మోక్షాన్ని పొందడం అనేటువంటిది వజ్రపు కొండలను గోటితో పెకలించడం వంటిది.
మహాసముద్రములో కొట్టుకుపోవాడు గడ్డి పరకను ఆధారముగా చేసుకున్నటువంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించ ప్రార్థించుచున్నానని కోరును. అప్పుడు జనక మహారాజు అడుగాడనమాట, దీని యొక్క రహస్యం ఏందో నాకు సంపూర్ణంగా వివరించండి అని చెప్పి వశిష్ఠ మహాముని కోరారనమాట. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనది. నేను వేద వేదాంగములను కూడా పఠించితిని, వానిలో కూడా సూక్ష్మ మర్మాలున్నవి. అవి ఏమనగా సాత్విక రాజస తామసములు అని ధర్మము మూడు రకములు. ధర్మం అనేటువంటిది ఎన్ని రకాలంటే మూడు రకాలున్నది. సత్వధర్మం, రాజసిక ధర్మం, తామసిక ధర్మం అని ధర్మం మూడు రకాలు. సాత్వికము అనగా దేశ కాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వగుణము జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మల చేనొచ్చిన ధర్మము. సాత్విక ధర్మం అంటే ఏంది అంటే దేశ కాల పాత్రలు మూడు కూడా సమకూడిన సమయమున మంచి మంచి మన మంచి గుణం జనిస్తున్నమాట. సత్వగుణం అనేటువంటి జనించి ఫలమంతయు అంటే మనం చేసినటువంటి పూజలు కానీ ఏది కూడా స్వార్థం కోసం చేయం, అంతా కూడా ఈశ్వరార్పణంగా చేస్తాం అనమాట. ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మల చేనోడిచిన ధర్మాన్ని సాత్విక ధర్మం అంటారు. అంటే మనం ఎట్లాంటి కోరికలు కోరుకోం, అంతా కూడా ఈశ్వరుని కృప, ఈశ్వరునికే అర్పితం చేస్తాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు లేదా శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని చెప్పి పరమేశ్వరార్పణం చేస్తూ గావించేటువంటి ధర్మం సాత్విక ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత గలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఎవరైతే ఈ సాత్విక ధర్మాన్ని ఆచరిస్తారో ఆ సాత్విక ధర్మం అనేటువంటిది అన్ని పాపాల్ని కూడా నాశనం చేస్తుంది, వాళ్ళని పవిత్రులను చేస్తుంది. అంతేకాకుండా దేవలోక భూలోకాల్లో కూడా వాళ్ళకి సుఖాలు సంప్రాప్తమయ్యేటట్టు చేస్తుందిట. ఉదాహరణముగా తామ్రపర్ణి నది సముద్రమున కలయు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్ష బిందువు పడి దగదగా మెరిసి ముత్యముగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా యమున గోదావరి కృష్ణా నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై సకుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు అనరించినను విశేష ఫలమును పొందగలరు. దానికి చెప్తున్నాడు అనమాట. తామ్రపర్ణి నది సముద్ర తామ్రపర్ణి నది సముద్రంలో కలిసేటువంటి ప్రదేశంలో స్వాతి కార్తెలో ఆ ముత్యపు చిప్పలో వర్ష బిందువులు పడి దగదగా మెరిసి ఏ విధంగా ముత్యాలు అవుతాయో ముత్యమగు విధముగా అదేవిధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా యమున గోదావరి కృష్ణా నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలముల యందు దేవాలయముల యందు వేదములు పఠించి సదాచారుడై సకుటుంబీకుడైనటువంటి బ్రాహ్మణులకు మనం ఎంత స్వల్ప దానం చేసినా కూడా, అంతేకాకుండా ఆ నదీ తీరమందున దేవాలయంలో జపతపాదుల్ని వనరించినా కూడా విశేష ఫలాన్ని పొందవచ్చు అని చెప్పి చెప్తున్నాడు. రాజస ఇది సాత్విక ధర్మం అన్నమాట. రాజస ధర్మం అంటే ఏంటంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన హేతు పునర్జన్మ హేతువై కష్ట సుఖాలు కలిగించుదగును. ఈ సాత్విక ధర్మం అనేటువంటిది కష్ట సుఖాలను కలిగించదు. ఎందుకంటే మనం ఏ కోరికతో చేయట్లా, మొత్తం పరమేశ్వరార్పణం గావించేస్తున్నాం కాబట్టి దానివల్ల విశేషమైనటువంటి అనంత పుణ్యఫలం అనేటువంటిది మనకి లభిస్తుంది. రాజస ధర్మం అంటే అలా కాదు, ఏదో ఒక కోరిక, డబ్బు కావాలో, లేదా మా అమ్మాయికి పెళ్లి కావాలో, లేదా మా అమ్మాయికి ఉద్యోగం రావాలో, ఇట్లా మంచి కోరికలు అయితే పర్వాలా, కొన్ని వేరే వాళ్ళని అలా కూడా చేస్తుంటారు కొంతమంది. ఈ రాజస ధర్మం అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి, అంటే ధర్మం వేదమే శాస్త్రాలు ఎలా చెప్పాయో ఆ ధర్మాలన్నింటినీ కూడా విడిచి చేసేటువంటి ధర్మాన్ని రాజస ధర్మం అంటారు. ఆ ధర్మం ఎలా ఉంటుందంటే మళ్ళా మనకి జన్మకి జన్మ ఎత్తడానికి అవకాశం కలిగిస్తుంది ఆ రాజస ధర్మం అనేటువంటిది. ఆ ధర్మం మళ్ళా మనకి జన్మ వచ్చేటట్టు చేసి పునర్జన్మ హేతువై కష్ట సుఖాలు కలిగించుందగును. మళ్ళీ జన్మలో మనం చేసిన పాపాలు తగ్గట్టు మళ్ళీ మనం కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. అంటే పునర్జన్మ కోరుకునే వాళ్ళు చేసేటువంటి ధర్మం ఏంటంటే రాజస ధర్మం. అసలు ఈ జన్మే వద్దు అని మనం మొత్తం పరమేశ్వరార్పితం చేసేటటువంటి చేసే ధర్మం ఏంటంటే సాత్విక ధర్మం. ఇంకా తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశ కాల పాత్రలు సమకూడని సమయమున వ్రత వ్రతాచరణార్థం చేయు ధర్మము. ఆ ధర్మం ఫలని ఫలము ఇయ్యదు. తామస ధర్మం అంటే ఏంటంటే అసలు శాస్త్రోక్త విధులన్నింటినీ విడిచేసి దేశ కాల పాత్రలు ఏవి కూడా అనుకూలించినటువంటి సమయంలో ఏదో ఒక వ్రతం చెయ్యాలి, నాకు ఇష్టమైంది నేను చేస్తున్నా అంతే, వ్రతాచరణార్థం చేయు ధర్మము. ఆ ధర్మం ఎలాంటి ఫలాన్ని కూడా ఇవ్వదనమాట. అదే రాజస ధర్మం అయితే ఏదో ఫలాపేక్ష కోసం చేస్తున్నావు కాబట్టి కొంచెం మంచి ఫలాలను ఇస్తుంది. కానీ తామస ధర్మం అనేటువంటిది ఎలాంటి ఫలాల్ని కూడా డాంబికంగా చేసేటువంటిది అనమాట. ఎలాంటి ఫలాల్ని కూడా ఇయ్యదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. చూడండి, అంతే కదా. ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది పాప, ఆయన మూడు రోజులు నాలుగు రోజులు అయింది అన్నం తిని నకనకలాడిపోతున్నాడు. అలాంటి వాడికి ఉత్త పచ్చడన్నం పెట్టినా అబ్బా చాలా సంతృప్తిగా తిన్నానమ్మా, ఆకలి తీరిందమ్మా కడుపు. అట్లా కాకుండా బాగా కడుపు నిండి వాడికి నువ్వు పంచభక్ష పరమాన్నాలు పెట్టినా వాడు తింటాడు, తింటూ పారేస్తాడు. అదేవిధంగా మన దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని చిన్న ధర్మం ఎంత స్వల్ప ధర్మం చేసినా కూడా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అనగా చూడండి, ఇప్పుడు పెద్ద కట్టెల గుట్టుంది, దానికి చిన్న నిప్పు చిన్న అగ్ని కణికి చాలు కదా అది మండిపోవడానికి. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మముగునట్లు శ్రీమన్నారాయణి నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. కాబట్టి ఎవరైనా సరే ఆ భగవన్నామాన్ని, ఆ శ్రీమన్నారాయణ నామాన్ని గాని, ఆ ఈశ్వర నామాన్ని గాని తెలిసి గాని తెలియక గాని భయంతో గాని ఎలా అయినా సరే పఠించినట్లయితే వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా భస్మం అయిపోతాయి. ఇది ఎలా చిన్న అగ్ని ముక్కుతోటి కట్టెల మో పెద్ద కట్టెల గుట్టంతా ఎలా దగ్ధమైపోతుందో మనం ఆ భగవన్నామాన్ని గనక ఉచ్చరించినట్లయితే అది మనకు తెలిసి కానీ తెలియక కానీ ఇష్టమై కానీ ఇష్టం లేక కానీ ఎలా ఉచ్చరించినా సరే మన పాపాలన్నీ కూడా భస్మమైపోయి వాళ్ళు ముక్తిని పొందుతారు. దీనికి ఒక ఇతిహాసము గలదు అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. పూర్వకాలమందు కన్యాకుబ్జమును నగరమున నాలుగు వేదములు చదివిన ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశికు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు వడిసిరి. వాళ్ళు చాలా చక్కగా అన్యోన్యంగా ఒకళ్ళ మాటను ఒకళ్ళు గౌరవించుకుంటూ చాలా చక్కగా కాపురం చేస్తున్నారు అనమాట. చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళని అబ్బా చాలా వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళట. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు కలిగెను. వారా బాలుని అతి గారాభంగా పెంచుచు అజామీళుడని నామకరణం చేసిరి. వాళ్ళకి లేక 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 ఒక పిల్లవాడు పుట్టాడు. లేక లేక పుట్టాడు కదా అని చెప్పేసి ఆ అబ్బాయిని చాలా గారాభంగా పెంచుతూ ఉండేవాళ్ళు అనమాట. ఆ అబ్బాయి పేరు ఏంటంటే అజామీళుడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడవుచు అతి గారాభం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసింపక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచూ ఉండెను. చూడండి, అతిగారాభం మనం ఇంత ముందర కూడా ఒక కథలో చెప్పుకున్నాం, కుమారుని అతిగారాభంగా మిత్రవర్మ అని చెప్పి పెంచాడని చెప్పి. ఎవరైనా సరే పిల్లల్ని గారాభంగా పెంచొచ్చు, కానీ ఈ కథలను గుండా మనం తెలుసుకోవాల్సిన నీతి అది. ఏదో ఇదేదో కథ చెప్పారు విన్నాం అనేది కాదండి, దాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకొని మనం ఎలా ప్రవర్తించాలి అని తెలపడానికి ఈ పురాణాలు ఇవన్నీ కూడా అండి. కాబట్టి అతిగారాభం అనేటువంటిది ఎలా పరిణమిస్తుందో మనం ఈ కథల ద్వారా తెలుసుకొని మనం మన పిల్లల్ని అతిగారాభం చేసి వాళ్ళని చెడగొట్టకూడదు, అది మనం తెలుసుకోవాలన్నమాట. చూడండి, ఈ అబ్బాయి చూడండి, ఈ అతిగారాభం వల్ల పెద్దలందరినీ కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సావాసములు చేయిస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మ ఇప్పుడు ఎవరెవరి ధర్మాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఈ అబ్బాయి బ్రాహ్మణుడు కాబట్టి అలాంటి ధర్మాలన్నింటినీ కూడా ఏ పాటించకుండా తిరుగుతూ ఉండేవాడు అనమాట. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతాన్ని తెంచి మద్యం సేవించుచు ఒక ఎరుక జాతి స్త్రీని వలచి నిరంతరము కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను.
ఈ విధంగా పెద్ద పెరిగి పెద్దవాడైన తర్వాత అతడు చూడు మంచి అతని యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే ఆ కామాంధుడై మంచి చెడ్డలు మరిచి, బ్రాహ్మణుడు కదా యజ్ఞోపవీతం జంధ్యం ఉంటుంది కదా, దాన్ని తెంచి అవతల బారేసి మద్యాన్ని సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోటి కామక్రీడలతో తేలియాడుతూ ఇంటికి రాకుండా అసలు తల్లిదండ్రులు కూడా మర్చిపోయి ఆమె ఇంట్లోనే ఉండి అక్కడే తింటూ ఉండేవాడు అనమాట. చూడండి, అతిగారాభం ఎట్లు పరిణమించినదో వింటివా రాజా, తమ బిడ్డలపై తల్లిదండ్రులకు ఎంత అనురాగమునను పైకి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. వశిష్ఠ మహాముని కూడా చెప్తున్నాడు అనమాట. కాబట్టి చిన్నతనం నుంచి మనకు పిల్లల మీద ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళని అతిగారాభం చేసి చెడగొట్టకూడదు. అతిగారాభం శృతి మించితే ఇలాంటి పరిణామాలే సంభవిస్తాయి అన్నమాట. కావున అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాతక వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుచు ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. చూడండి, ఈ అజామిళుడు ఎలా భ్రష్టుడైపోయాడు. బంధువులందరూ అతన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేపోయేటప్పటికి ఇంకా రెచ్చిపోయి కిరాతక వృత్తిలో జీవిస్తూ ఆ ఎరుకల ఆమెతో కలిసి ఆ పక్షుల్ని జంతువుల్ని చంపుతూ ఆ విధంగా జీవిస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిసి అడవికి వెళ్ళారు. ఈ అడవిలో తేనెటీగలు తేనె పొట్లు పెడతాయి కదా, ఆమె ఆ తేనె పట్టు కోసం అని చెప్పేసి ఆ స్త్రీ చెట్టు మీదకి ఎక్కి పాపం చెట్టు మీదకి ఎక్కి తేనె తీయడానికి కొమ్మ విరిగి కింద పడిపోయి చనిపోయింది ఆమె. ఆ అజామీళుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి యందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. తర్వాత అక్కడే పాపం చనిపోయింది కొంతసేపు ఏడ్చి ఆ అడవిలోనే ఆమె దహనం చేసేసి ఇంటికి వచ్చాట. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. ఆమెకు అంతకు ముందరే ఒక కుమారి, అజామీళుడితో పరిచయం కాకముందరే ఒక కుమార్తె ఉందన్నమాట ఆమెకి. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గానక అజామీళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుచుండెను. చూడండి, వావి వరుసలు లేకుండా ఆమె కూతురంటే ఈయన కూడా కూతురు వరుసే కదా. కానీ ఎప్పుడైతే పాపం ఆమెకు యవ్వనం వచ్చిన తర్వాత చివరికి ఆమెతో కూడా కామక్రీడలు తెలుపుతూ చూడ మన మనిషికి చూడండి అహంకారం అనే శృతి మించితే కన్ను మిన్ను గానక వాయు వరుసలు లేక ఎలా ప్రవర్తించాడో చూడండి అజామీళుడు పాపం. ఆ విధంగా ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుతూ ఉండేవాట. ఆ విధంగా వాళ్ళకి ఇద్దరు కొడుకులు కూడా కలిగారనమాట. ఇద్దరు పురిట్లోనే చచ్చిపోయిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. ఇద్దరు బిడ్డలు పుట్టారు, వాళ్ళిద్దరు కూడా పురిట్లోనే చనిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ ఆమె గర్భాన్ని ధరించి ఒక కుమారునికి జన్మనిచ్చిందనమాట. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుతూ ఒక్క క్షణమైనను ఆ బాలుని విడువక ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాగుచుండ్రి. చూడండి, ఆ పిల్లవాడికి ఏమని పేరు పెట్టారంటే నారాయణ అని పేరు పెట్టి ఎక్కడ ఆ పిల్లవాడిని వదిలిపెట్టి నిమిషం కూడా ఉండకుండా ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్తూ నారాయణ నారాయణ అని చెప్పి ఆ పిల్లవాడిని అనుక్షణం నామస్మరణ చేస్తూ ఉండేవాళ్ళట. కానీ నారాయణాన్ని స్మరించిన ఎడల తమ పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము ఆ అజామిళునకు తెలియకుండెను. నారాయణాన్ని స్మరించినంత మాత్రానే పాపాలన్నీ పోతాయని చెప్పి అనే విషయం కూడా అతనికి జ్ఞప్తి లేదనమాట. అంటే అంత విచ్చలవిడితనం అయిపోయింది అతనికి. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఈ శరీరము యవ్వనము ఎల్లకాలం ఉండదు కదా. యవ్వన బింకం అనేది ఎంతకాలం ఉంటుంది? కొంతవరకే. ఆ తర్వాత వయసు ఉడిగిపోయిన తర్వాత ఈ అజామిళుడికి కూడా శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చనిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడనమాట. ఒకనాడు భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. ఈయన మరణం మరణ సమయం దగ్గరకు పడేటప్పటికి ఈ అజామిళుడికి ఎలాంటి వాళ్ళు కనపడ్డారంటే భయంకరారమ భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు కనపడ్డారట ఆయనకి. వారిని చూచి అజామిళుడు భయము చెంది కుమారునిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. వాళ్ళని చూసేటప్పటికి భయపడిపోయి భగవన్నామం ఉచ్చరించాలని కాదు, తన కుమారుని మీద ఉన్న ప్రేమతోటి వాత్సల్యంతో ఆ యమభటులను చూసి భయపడిపోయి నారాయణ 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 బిగ్గరగా పిలుస్తూ ప్రాణాలు వదిలేట. అజామిళుని నోట నారాయణ అని శబ్దము వినపడగానే యమభటులు గడగడ వణకసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధారులు యగు శ్రీమన్నారాయణుని దూతలు విమానంలోనికి అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీరిని వైకుంఠమునకు తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు, వీడు అతి దుర్మార్గుడు, వీరిని నరకమునకు తీసుకొని పోవుటకు మేమిచ్చటికి వచ్చితిమి, కాన వారిని మాకు వదలడు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పదొడంగిరి. ఎప్పుడైతే ఇతడు నారా అప్పటిదాకా యమభటులు ఉన్నటువంటి వాళ్ళు వీడు ఎప్పుడైతే మరణ సమయంలో ప్రాణం పోతూ పోతూ నారాయణ నారాయణ అని బిగ్గరగా పిలిచాడో వెంటనే అక్కడికి విష్ణుదూతలు వచ్చారు. వచ్చి ఆ విష్ణుదూతలు చూసేటప్పటికి యమదూతలు గడగడా వణికారట. వాడిని సింహాసనం మీద పుష్పక విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళ్తున్నారనమాట. అప్పుడు యమదూతలు ఆ విష్ణుదూతలతోటి, అయ్యా వీడు అతి దుర్మార్గుడు, వావి వరుసలు లేక అసలు వీడు చేసిన పాపాలు లెక్క పెట్టడానికి కూడా వీలు లేదు, ఇలాంటి కామాంధుణ్ణి మీరు వైకుంఠానికి తీసుకెళ్తారేంది, వీడిని మేము నరకానికి తీసుకుని పోవడానికి వచ్చాము కాబట్టి అతన్ని మాకు వదిలేసేయండి అని చెప్పి ఆ యమదూతలు విష్ణుదూతలు అడిగారట. అప్పుడు విష్ణుదూతలు ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని మనం రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. ఈనాటి అధ్యాయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. కార్తీక పురాణం ఎనిమిదవ రోజు అధ్యాయం సమాప్తం.